హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ప్రతిరోజు వీడియోస్ రెగ్యులర్గా పెడదాం అనుకుంటున్నా, కానీ ఎందుకో అసలు నా ఛానల్కి నిజంగా దిష్టి తగిలిందేమో అనిపిస్తుంది. 1 lakh views పోయిన నా ఛానల్ 10Kకి పడిపోయింది. ఛానల్ గ్రాఫ్ చూస్తేనైతే అసలు ఎంత బాధ అనిపిస్తుందో తెలియదు. ఇప్పుడు రెగ్యులర్గా పెట్టినా సరే ఫస్ట్ పోయినంత వ్యూస్ కూడా పోతలేవు, కనీసం 1K కూడా పోతలేదు. ఏం చేసిన అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే వీడియోస్ ఉన్నా ఎడిటింగ్ చేసుకొని సో టైమింగ్ అప్లోడ్ చేద్దామని చెప్పి అట్లనే ఉంచేస్తున్నా. అసలు ఫస్ట్ స్టార్టింగ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అసలు ఏది ఆలోచించకపోతుంటే రోజుకు 10 వీడియోస్ అయినా పెట్టేదాన్ని, మంచిగా వ్యూస్ పోయేది. కానీ ఇప్పుడేమో అన్నీ తెలుసుకున్నాక యూట్యూబ్ గురించే లేదు, టైమింగ్ ప్రకారం వీడియోస్ పెట్టాలి అని చెప్పి కండిషన్ పెట్టుకుంటున్నాను అది నేనే. So day by day long videos, రోజు 2 షార్ట్స్ వీడియోస్ పెట్టాలి అని చెప్పి నేను అనుకుంటున్నా. అట్లా నేను అనుకుంటే టైం ప్రకారం పెడదాం అనుకుంటే కథం ఛానల్ మొత్తం వ్యూసే పడిపోయినాయి. అట్లుంటాయి ఫ్రెండ్స్, తెలియక ముందే మంచిగా ఉండేది కదా. ఇంకా మీరు మాత్రం సపోర్ట్ చేయరు, ఓకేనా? Thank you so much, thank you for watching.